Hello guys, welcome back to our channel. So ఈరోజు మేము ఇంకో కొత్త ఛాలెంజ్తో మీ ముందుకు వచ్చేసాం. సో నా చేతిలో చూసారా, ఈ MysteryBox ఉంది. MysteryBox లో ఒక చిన్న గిఫ్ట్ ఉందన్నమాట మనోడి కోసం. సో ఈ మొత్తం పార్క్, ఇదంతా పార్క్ మొత్తం చూడండి. నా బ్యాక్గ్రౌండ్ అంతా మొత్తం ఒక పార్క్. పార్క్ మొత్తంలో ఈ గిఫ్ట్ ని నేను ఇక్కడ దాస్తాను. సో మనోడు కనిపెట్టాడు అనుకోండి, అండర్ 10 minutes లో కనిపెడితే ఈ గిఫ్ట్ అంది తందే. ఈ గిఫ్ట్ ఏంటో మీరు వీడియో చివరి దాకా చూడండి. కనిపెట్టాడో లేదో కూడా తెలుసుకోవాలంటే వీడియో చివరి దాకా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. సో ముందు మనం ఈ బాక్స్ ని ఎక్కడైనా దాద్దాం. So come on guys, box అయితే ఇక్కడ పెట్టబోతున్నాను గాయస్. క్యాజువల్ గా ఇలా పెట్టేస్తాను, చూడనుకుంటున్నా మట్టి కలర్ లో ఉంది కాబట్టి. సో అతను బాత్రూమ్ లో ఉన్నాడు ఫస్ట్. సో మనోడిని వెళ్ళి పిలిచేద్దాం, కనిపెడతాడో లేదో చూద్దాం. మనోడిని పిలవగానే వీడియో అనేది స్టార్ట్ అవుద్ది, అంటే ఛాలెంజ్ అనేది. 10 minutes time మాత్రమే ఉంది అతనికి, చూద్దాం. సో బ్రో, రూల్స్ ఏంటో నీకు తెలుసు.
తెలుసు.
ఆ బాక్స్ కనిపెడితే ఆ బాక్స్ లో ఉన్నదంతా నీదే, కనిపెట్టకపోతే ఈ ఛాలెంజ్ కి నేనే విన్నర్.
సరే చూద్దాం. ఇప్పటి వరకు నేనే గెలిచింది, ఇది కూడా నేనే గెలుస్తాను అనుకుంటున్నాను. ఆ గిఫ్ట్ కూడా నాదే.
సరే సరే చూద్దాం, let's start. నీకు 10 minutes time, ఓకేనా?
10 minutes బాగా ఎక్కువ నాది, ఇంకా గమ్మునే చేస్తాను.
ఆహా, చూద్దాం బ్రో, వీడికి ఓవర్ కాన్ఫిడెన్స్ చాలా ఉన్నట్టుంది, తీర్చేద్దాం ఈరోజు. <laughs>
ఛాలెంజ్ స్టార్ట్ నా. ఒక ఫ్రెండ్ చూద్దాం. మనకి చెట్లు లోపల పెట్టుంటారు.
టైం వేస్ట్ చేసుకోకు బ్రో,
టైం is so precious, నేను కనిపెట్టలేము.
నువ్వు కనిపెట్టలేవు.
Time is so precious.
సరే బ్రో చూద్దాం, ఈ ఛాలెంజ్ మాత్రం నేనే విన్ను.
నేనే విన్ అవుతానని చెప్తున్నాను కదా, నువ్వు వినాలి మరి. చూద్దాం, వీడియో ఎండింగ్ లో తెలుస్తుంది. మీరు పెడితే చెట్లలోనే పెడతారు, ఇంకేమున్నాయి ఇక్కడ చెట్లు పుట్టుల్లో తప్ప.
నువ్వు అలా అనుకుంటావనే నేను ట్రిక్ చేశా. నువ్వు చెట్లలో ఎత్తుక్కుంటూ పోతావు, అది మాత్రం సేఫ్ గా ఒక చోటు ఉండిపోద్ది.
ఎక్కడైనా అది నాదే, నాకు తెలుస్తుంది.
చూద్దాం. నువ్వు ఇలా మాట్లాడుతూ టైం వేస్ట్ చేసుకుంటే నాకే మంచిది. ఆల్రెడీ 1 minute అయిపోయింది,
1 minute చాలా తక్కువ.
ఇంకా 9 minutes ఉన్నాయి.
మరి లోన్ కూడా పెట్టి ఉండాలి, జనాలు ఉన్నారు, నాకు కనపడను. ఇది
అది చాలా సీక్రెట్ ప్లేస్ లో ఉంది, నువ్వు కనిపెట్టలేవు.
కనపడతాను చూడు, చివరిలో తెలుస్తుంది నీకు ఎవరున్నారు. బయట ఏం పెట్టలేదు కదా.
బయట ఎందుకు పెడతాం బ్రో, నాకు రూల్స్ తెలుసు. నువ్వు అలా తిరుగుతూ పోతున్నా ఎతకట్లా.
మనకి ఒక సెన్స్ ఉంటది, ఆ సెన్స్ మనకి తెలుస్తుంది అనమాట గిఫ్ట్ ఎక్కడ ఉంటది.
అమ్మా, నీళ్ళు తాగుదామా? కొత్తగా పెట్టారంట ఇది.
అంటే నేను వీడియో ఇక్కడ నుంచి స్టార్ట్ చేశాను కాబట్టి మనోడు ఇక్కడికే వచ్చాడు చివరికి.
చివరికి ఇక్కడే వచ్చాను. అంటే ఇక్కడ ఉండొచ్చా?
అలా చెప్పలేదు నేను, వీడియో ఇక్కడ నుంచి స్టార్ట్ చేశాను అన్నా.
వీడియో ఇక్కడ నుంచి స్టార్ట్ చేశాను.
మనోడు అసలు ఎతకట్లే.
ఏ భయ్యా ఆగు భయ్యా, వెతిస్తున్నాను. ఇది గిఫ్ట్ బాక్స్ మినిమం ఎంత ఉంటది కనపడుతుంది కదా మనకి.
అది రంగులో అలా కలిసిపోయి ఉంటది బ్రో.
కలిసిపోయి ఉంటదా? ఏమో.
బ్రో తిరుగుతున్నాడు తప్ప కనిపెట్టట్లేదు.
ఓ, ఇక్కడ లేదు కదా.
3 minutes అయిపోయింది బ్రో.
ఓ 3 minutes మరీ ఎక్కువ మనకి. నీ ఫోన్ వస్తున్నట్టుంది.
అవును బ్రో, ఫోన్ వస్తుంది. పర్లా, నిన్ను ఓడించడమే నా మిషన్ ఈరోజు.
గెలవడమేనా?
4 minutes అయిపోయినాయి బ్రో. 4 minutes.
4 minutes.
Yeah,
మనకి దొరుకుద్ది, దొరికే వరకు వెతుకుతాం, దొరికే వరకు వెతుకుతాం.
ఎతుకు బ్రో,
ఆ గిఫ్ట్ ఏంటి అసలు? ఏముందో చెప్పగలరు మాకు?
నువ్వు గెలిస్తే తెలుస్తుంది.
వెతికితే అదే వెతికితే దొరకదంటే ఏది లేదు.
మనోడు ఎక్కడెక్కడ ఎందుకు తిరుగుతున్నాడో నాకు అర్థం కావట్లా.
ఇక్కడే అంటే
అసలు మధ్యలో ఎతకట్లేదు, ఇగ్నోర్ చేస్తున్నాడు ఫుల్గా.
మధ్యలో కనపడుతుంది భయ్యా.
ఏదో పుట్టల మీద చెట్ల మీద ఉండొచ్చు, ఏదో పుట్టల మీద చెట్ల మీద ఉండొచ్చు. హింట్ కావాలా భయ్యా నీకు?
ఇంట్లో వద్దయ్యా, జెన్యున్ మనకి జెన్యున్.
హింట్ వద్దండి భయ్య, 5 నిమిషాలు అయిపోయింది బ్రో.
5 నిమిషాలు అయిపోయిందా?
యా,
ఆగండి, ఇంకో 1 మినిట్ చాలు మరి. భయ్యా అలసిపోయాను.
తిరిగి తిరిగి మనోడు ఇక్కడికి ఎందుకు వస్తున్నాడో నాకు అర్థం కావట్లా.
ఏమో భయ్యా, నాకైతే డస్ట్బిన్ లో కూడా ఉండొచ్చేమో.
ఆ టవర్ మీద పెట్టాను చూసుకో హింట్. ఆ పైన, ఆ పైన
మరి నువ్వు ఎక్కలేవు బ్రో. ఎన్ని మినిట్స్ అయినాయి బ్రో? ఎన్ని మినిట్స్ అయినాయి?
ఆల్మోస్ట్ 6.5 మినిట్స్ అయిపోయింది బ్రో.
అవుతుంది 10 మినిట్స్ కూడా అవుతుంది. అది గిఫ్ట్ కాదు, గిఫ్ట్ అనుకున్నా.
కనిపెట్టు బ్రో, మనోడికి దొరికేసినట్టు కనపడుతుంది నాకు. చూసుకో బ్రో, అయిపోతుంది బ్రో టైం. 7.5 మినిట్స్ అయిపోయింది.
ఎక్కడైనా పెట్టచ్చు.
మనోడు నటుడు, మనోడు నటుడు. సర్లే ఒప్పేసుకుంటున్నాం ఓడిపోయినట్టు.
లేదు, అప్పటికీ ఒప్పుకోము మేము. ఈ చెట్లు చాలా బాగుంది.
అందులోనే మూల పెట్టేశా.
అదే తెలుస్తుంది.
మీరు డెఫినెట్ గా పెట్టారు కదా.
పెట్టా.
అది మరి.
లేదు, నా బ్యాగ్ లో పెట్టుకొని తిరుగుతున్నా.
మరి
బ్యాగ్ లో పెట్టుకొని తిరుగుతున్నాను బ్రో. ఆడియన్స్ కి తెలుసు నేను ఎక్కడ పెట్టాను.
మీకు తెలుసు కదా,
ప్రూఫ్ వాళ్ళే.
Yeah yeah yeah.
మనోడు ఇక్కడిక్కడే తిరుగుతున్నాడు, ఎందుకో టైం అవ్వడానికి లాస్ట్ మినిట్ లో కనిపెట్టడానికి ట్రై చేస్తున్నాడేమో.
నేను ఇంకా ఒప్పుకోను బ్రో, ఒప్పుకోను, వెతుకుతాను నేను. నేను దొరికే వరకు వెతుకుతా.
ఎత్తుకు బ్రో, హింట్ ఇస్తున్నాను కదా, టవర్ మీద పెట్టాను, సింపుల్.
టవర్ నువ్వు ఆ టవర్ మీద పెడితే కనపడుతుంది బ్రో.
కనపడకుండా పెట్టా, అందుకే బ్రౌన్ బాక్స్ తీసుకున్నా నేను, బ్రౌన్ లో కలిసిపోద్దని.
అది నా సెన్స్ అయితే ఇక్కడ ఉందని అనిపిస్తుంది, అక్కడైతే ఏం కనపడలేదు.
ఆడియన్స్ తెలుసు ఆ టవర్ ఎక్కడానికి నేను ఎంత కష్టపడ్డాను, వాళ్ళు చూసారు. అవును కదా గాయస్? గాయస్ నా వాయిస్ వినపడుతుంది కదా? అవును కదా, టవర్ ఎక్కాను కదా,
ఎక్కలేదు గాయస్, మీరు ఎలా ఎక్కగలరు?
ఎక్కాను నేను.
ఏం చేద్దాం గాయస్, ఇచ్చేయమంటారా? ఇప్పటి వరకు నేనే గెలిచాను, ఈసారి ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. ఎక్కడుందో నాకు తెలుసు కానీ ఇచ్చేద్దాం అనుకుంటున్నా.
ఆహా, కనిపెట్టే బ్రో, స్పోర్ట్స్ మ్యాన్షిప్ ఉండాలి ఎప్పుడు. కనిపెట్టేస్తే కనిపెట్టేయాలి మనం వెళ్ళి.
అంటే కనిపెట్టేస్తాం మరి, ఇన్ని రోజుల వరకు మనమే గెలిచాం, ఈసారైనా
కనిపెట్టదే కాదు బ్రో, నువ్వు వెళ్ళి ముట్టుకోవాలి దాన్ని. ముట్టుకో, నీకు కనపడిపోతే ముట్టుకో.
మాకు కనపడిపోయింది అది, మేము ముట్టుకోవట్లేదు, మీ గురించి ఆలోచిస్తున్నారు.
నా గురించి ఎందుకు బ్రో, ఇంకా 100 ఛాలెంజ్లు చేస్తాం మనం
మీరు చెప్పండి, అంతే అంటారా?
అంతే.
టైం ఎంత అండి చెప్పండి?
నేను టైం ఎందుకు చెప్తానయ్యా, మీరు చూసుకోవాలి. మీ దగ్గర వాచ్ లేదా?
వాచ్ లేదండి. టైం ఎంత అయిందండి?
ఇంకా 2 minutes ఉన్నాయి.
2 minutes. It's చాలా ఎక్కువ మనకి 2 minutes. నేను అనుకుంటున్నాను ఇది గుడ్ చాయిస్, ఆయనకి ఇచ్చేద్దాం అనుకుంటున్నాను నేను.
నమ్ముతారా? 2 minutes ఉన్నాయంటే నమ్ముతారా? గుడ్ చాయిస్ ఏంటి బ్రో, ఆయన కనిపెట్టలేకపోతున్నాడు అందుకని నాకు ఇచ్చేస్తున్నాడు.
2 minutes కాకపోతే 50 seconds ఉన్నాయేమో.
ఆయన కనిపెట్టలేదు అందుకని నాకు ఇచ్చేస్తున్నాడు. సింపుల్, కనిపెట్టలేకపోయాడు, ఓడిపోయాడు బ్రో.
ఓడలేదు బ్రో,
నువ్వు కనిపెడితే ముట్టుకోవాలి బ్రో.
ముట్టుకోవాలా బ్రో?
యా,
కనపడింది బ్రో, ఎందుకు ముట్టుకోవాలి? కనపడితే చాలు కదా, అది బాక్స్ అది.
ముట్టుకుంటే కదా, నువ్వు కనిపెట్టి చూడాలి అందులో ఏముందో, నీ మిస్టరీ కావాలంటే అది.
అది
కనిపెట్టలేకపోయావు బ్రో. నీకు సర్ప్రైజ్. అన్ఫార్చునేట్లీ మన బ్రో టైం అయిపోయింది, మీరు చూసారు కదా, 10 minutes దాటిపోయింది. మనోడు అఫీషియల్ గా ఓడిపోయాడు ఇప్పుడు. సో అఫీషియల్ గా బాక్స్ ఎక్కడుందో లేదో తెలుసుకుందాం.
అఫీషియల్ గానే ఓడిపోయాను కానీ
నీకు తెలుసా ఎక్కడుందో?
తెలుసు, ఇక్కడే ఉంది.
చూపించు. ఎక్కడా?
చెప్తాం గాయస్, అఫీషియల్ గా ఇచ్చాం కానీ
ఇవ్వడం లేదు, నేను తీసుకున్నా, నేను గెలిచా, అతను కనిపెట్టలేదు.
నేను ఇచ్చేసాను కదా,
చెప్పే చెప్పే, కనిపెట్టలేదా?
కనపడింది ఇచ్చేసాను అంతే.
ఎక్కడా చూపించు కనపడితే.
నాకు కనపడింది మీకు ఎలా చూపించగలను?
నువ్వు చెప్పు నాకు ఎక్కడుందో.
ఇక్కడ ఉంది,
ఎక్కడ?
కనపడలేదు ఇంకా.
బ్రో అఫీషియల్ గా ఓడిపోయారు. మనం బ్రోని తీసుకెళ్దాం. బాక్స్ ఎక్కడుందో. మనోడు ఇక్కడిక్కడ ఎందుకు ఎత్తుక్కుంటున్నాడు నాకు అర్థం కావట్లా. ఎక్కడో ఆ మూల పెడతాను, ఇక్కడ దాకా చూడు.
తెలిసింది.
బాక్స్ అనేది ఇక్కడ ఉంది గాయస్. లోపల ఏముందో చూద్దాం.
అది కాదు, నాకు కనపడింది చెప్తున్నాను ఇక్కడే ఉందని, నమ్మలేదు.
ఓడిపోయిన వాళ్ళు అలాగే అంటారు. సరే ఓపెన్ చేసి చూడు ఇందులో ఏముందో.
ఏమో ఏదో అనుకున్నాను నేనైతే, అన్యూజ్.
ఓకే యూస్ ఓపెన్ చేయి.
ఓ iPhone AirPods, oh 2000 rupees man.
yeah Miss చేసుకున్నాడు మన బ్రో. అఫీషియల్ గా ఈ ఛాలెంజ్ అనేది నేనే గెలిచా.
Oh miss, మీరు గెలిచినా నేను గెలిచినా అది మీ గురించే వదిలేసాను నేనైతే.
అలా చెప్పుకుంటారు మనోడు.
అది గాయస్, ఛాలెంజ్ అయితే కంప్లీట్ అయింది. ఈ ఛాలెంజ్ లో మనోడైతే గెలిచాడు. అది కూడా నా వల్లే. నేను కనిపెట్టినా చెప్పలేకపోయాను. ఏమో మనోడైతే అది చెప్పుకున్నానని చెప్తున్నాడు. చూసారు కదా, బాగా ఎంజాయ్ చేసేసారు కదా. ఇంకా ఇంకో మరి మంచి ఛాలెంజెస్, ఇంట్రెస్టింగ్ ఛాలెంజెస్ గురించి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, పూర్తి వీడియో అయితే చూడండి. మీ సపోర్ట్ అయితే కావాలి.